కాబట్టి ప్రభువా, ఇప్పుడు ఆ తల మీద హస్తం వేసుకుని బాధపడుతున్న వారు ఎన్ని రకాల సమస్యలు, మీలో ఎవరికైనా ప్రార్థన అవసరతలు ఉంటే బుధవారం కొత్తవాళ్ళు మత్తయి సువార్త
గొప్ప వెలుగు చూసిరి. మరణ ప్రదేశములోను మరణఛాయలోను కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను అని ప్రవక్త అయిన యెషయా ద్వారా పలుకబడినది నెరవేరు.
పెడుతుంది. దీని గురించి ఎవ్వరికీ ఆలోచన లేదండి. బ్రతుకున్నంతకాలం కొట్టుకోవటం, కొట్టుకోవటం, తినటం, తిరగటం, పిల్లల్ని కంటం, పెళ్ళిళ్ళు చేయటం, డబ్బులు సంపాదించటం. ఈ ప్రదేశం నుంచి మనకు ఆహ్వానం ఉంది మళ్ళీ రమ్మని. కాబట్టి మనం ప్రకటించే సువార్త యథార్థమైన సువార్త అయి ఉండాలి. మరణించిన తర్వాత నేను ఏమో, ఎందుకు మనకి చనిపోయిన తర్వాత ఏమవుతాము అనే భయాన్ని మనం కలిగి ఉండాలి. ఖచ్చితంగా చనిపోయిన తర్వాత మనం పాపములో ఉండి చనిపోతే నరకం ఖాయం. చాలాసార్లు అడిగాను, మీరు ఆ సభల్లో యేసు ప్రభుని ఎరగని వారికి ఒక్క వాక్యం ఉండదు. అందరూ తెలుసున్న వాళ్ళే సభలకు వెళ్తారు, ఎరుగని వారి మధ్యకి వెళ్ళాలి. నాకు ఛాలెంజ్ అంటే చాలా ఇష్టం. ఈడూరు ఇలాగ అన్నారు, పెనుమంట్ర అలాగ అన్నారు, వెళ్దాం నడండి. అలాగే మనం ఆ ఏను చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది, యెహోవా మహిమ నీ పైన ఉదయించెను. నాకు దేవుడు చాలా బాగా చెప్పారండి అందావిడ పాస్టర్ ఎవరో వాక్యమని. నేను చెప్తున్నాను, క్రైస్తవులు అంటే క్రీస్తుని విశ్వసించిన వారు ఎంతమంది వెలుగు. మీరు పరిశుద్ధులు కానప్పుడు మీకు ఈ లేఖనానికి సంబంధం లేదంటే, నన్ను తీసుకెళ్ళిన పాస్టర్ని నానా బూతులు తిట్టారు వాళ్ళు పాస్టర్లు. సరదాగా ఇందావనా? తప్పు కదూ, చాలా పాపం కదూ. యేసుక్రీస్తుని నమ్మిన తర్వాత పాపం చేయటం కదా. చేబ్రోల్లో జ్ఞాపకార్థ కూటం పెట్టుకుందో ఆవిడ. అక్కడికి ఇద్దరు పాస్టర్లు వచ్చారు. నేను కొత్తగా వెళ్ళాను అక్కడికి. వచ్చారు, వాళ్ళందరూ భయపడిపోయారు. కింద భర్త చచ్చిపోయిన ఆవిడ కంటికి మంటికి ఏకధారగా ఏడుస్తుంది.
నోరు తెరవాలి. ఇదివరకు ఒకసారి గుద్దుకునేవారు. అలాగే చెప్పండి, చీకటిలో కూర్చున్నారట. అయితే వారికి చీకటి అని తెలియదు. నేను యేసు ప్రభులో లేనప్పుడు అపవాది. చీకటికి అర్థం శరీర కార్యాలు. ఈ చీకటిలో ఉన్నవారు నరకానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ చీకటిలో అసలు పాపం అంటే ఏంటో మనకు అర్థమవుతుంది. హల్లెలూయా. దేవుని స్తోత్రం చెప్పండి. చక్కగా రాసుకుంటున్నారు ఈ పిల్లలు. రాసుకోండి రాసుకోండి, చాలా సంతోషం. అర లీటర్ నీళ్లు కలిపి కదా, రిప్కా కనుక లీటర్కి అర లీటర్ కలిపి ఆ పక్కన పెడితే హంస వస్తే నీళ్ళన్నీ తీసి చేను చూడుము లెమ్ము తేజరిల్లుము సమాధానమును నీటిని
చూడుము నీదు సమాధానమును నీ దినములు సమాప్తమాయెను, నీ దుఃఖ దినములు సమాప్తమాయెను.
దినములు సమాప్తమాయెను నీ జనుల తీసుకెళ్తాను బెంగళూరు. నేనున్న గది, ఆ చీకటి, ఆ ప్రాంతము ఇప్పుడు బాగా బిల్డింగ్లు అయిపోయి ఉంటాయి. హల్లెలూయా. గట్టిగా చెప్పండి. పౌలు అన్నాడు, ప్రకృతి సంబంధమైన దేహం ఉన్నది కనుక దేవుడు మనలను చేశాడు. మనం చేసినవాడు దేవుడు కాదు. హల్లెలూయా. దేవుడు కాదు. హల్లెలూయా. మనలను దేవుడు చేశాడు. ఎంత చేశాడు, ఎంత చక్కగా చేశాడు, ఎంత చక్కగా చేశాడు. ఎంత ఒకండి చీకటి, ఎంత ఒకండి చీకటి కదండి. మా మేడ పక్కనే మాది పెంకుటిల్లు ఇదివరకు. ఆ పక్కనున్నవారు అత్తమానం తగ్గించుకునేవారు. హెచ్చు ముఖం. ఇది ఏమీ లేని వాళ్ళకి, ఏమీ లేని వాళ్ళకి దేవుడి మీదే నమ్మకం, దేవుడి మీదే నమ్మకం. హల్లెలూయా. ఇప్పుడు ఉండటం మంచిదా, లేకపోవటం మంచిదా? మరణ ఛాయలు మీకు తెలుసండి. మొట్టమొదట దేవుడు మనిషిని చేసినప్పుడు మరణం చేయలేదండి, అక్కడ ఉందరు. హల్లెలూయా. గట్టిగా చెప్పండి. దేవుడికి స్థలం ఉండదా? దేవుడికి ప్రదేశం ఉండదా? కాబట్టి చనిపోవాలన్న దేవునికి మీకు కంతేరులో ఒక చోట ఏదో లీక్ అయ్యి చెడు వాసన వస్తుంది, భయంకరం జరుగుతుంటే నేను బయటకు వచ్చి నుంచున్నాను. అంతట్లోకి ప్రశాంత్ నడుచుకుంటూ వస్తుంది. ఆ పాస్టర్ అమ్మ అంటుంది, ఆ అమ్మాయి మీ అమ్మాయి కదండి అన్నాను. దేవుడు మాట వినలేదు, వాళ్ళకి పాపం వచ్చింది, మరణం వచ్చింది. మేము దేవుడి మాట వింటున్నాం.
అని మీరు అన్నారు అనుకుందాం. మీరు మరణములోనే ఉన్నారు. ఒకవేళ ఒక్కరైనా చీకటి మరణం లేని వారు ఉంటే గనక యేసు ప్రభు ఈ లోకానికి రావలసిన అవసరం వచ్చినాయి. రైట్. వాళ్ళ అమ్మగారిని తీసుకెళ్ళినప్పుడు ఈ పాట పాడుతున్నాం. అవును అనుకున్నట్టు లోపల, కానీ మళ్ళీ మాయలో పడిపోతాం. సర్వము ఇలలో ప్రభువా.
సర్వము ఇలలో ప్రభువా, వ్యర్థము సర్వము ఇలలో.
ఒకసారి నేను కారులో వస్తున్నాను, పెరవల దగ్గర ఒక ఆవిడ దిగిపోయింది. తణుకులు నిండే జగములో శాపము చేకూర్చుకుని లోకము.
నిండే జగములో శాపము చేకూర్చుకుని లోకము.
చూసారా, డబ్బు డబ్బు డబ్బు. మనం నరకం నుంచి తప్పించుకోవాలి. డబ్బు సాయం చేయదు, చుట్టాలు సాయం చేయరు, మొగుడు పెళ్ళం సాయం చేయరు, ఎవరో సాయం చేయరు. మనల్ని చనిపోయిన తర్వాత పట్టుకుని దేవుడు ఎందుకు అవుతాడు? ఎవడో దేవుడు కాదు. పాస్టర్ల మీటింగ్లో అని చెప్పాను, మళ్ళీ అందరినీ ఏమన్నా అంటారా అని బాధపడతారని. మనం వెలుగు అనుకుంటే అస్సలు గొడవలేదు. మా పాస్టర్ గారే నాకు వెలుగు. ఒకసారి రాలింగ్లో తనకు వచ్చాను, నాకు ఇంక వాక్యం చెప్పలేను నేను అన్నాడు. ఎందుకంటే పాస్టర్ మన హృదయం, మన మార్గం, మన మార్గం యేసే. హల్లెలూయా, యేసే, హల్లెలూయా. కొంతమంది తల్లి సంఘాలు, అమ్మమ్మ సంఘాలు, మా నాన్నగారు మా అమ్మగారి సంఘం అదే అండి, నేను కూడా ఆ సంఘమేనండి. ఎందుకంటే ఏంటి కత్తోపాడేంటి, ఆలమూరేంటి, ఇంకో ఊరేంటి, ప్రవాహము వల్లే జనములు వస్తారు. హల్లెలూయా. మనం పాపం మానేయాలి, కనబడతలేదు కదండి. కాబట్టి మీరు వెలుగులోకి వచ్చాక వెలుగుతోనే సహవాసం చేయాలి. మళ్ళీ చీకట్లోకి మారు మనసు. హల్లెలూయా చెప్పండి. మారు మనసు అంటే ఏంటో చెప్పి ముగించేస్తాను. మారు మనసు అంటే ఏంటి? అసలు మారు మనసు అంటే ఏంటి? మనస్సు మార్చుకో. మనసు ఎలా మార్చు? ఒకరికి అందంగా కనిపించాలని. అలంకారాలకు కారణం ఒకరు చూడాలని తప్ప మన గురించి కాదు కదా. మన గురించి అయితే నిద్రలేదు. అసలు ఆవిడ దగ్గర ఏది, ఆయన దగ్గర ఏది ఉండనివ్వలేదు. ఉండకూడదంటండి. ఉంటే పాపం అంటండి. ఎవరు? ప్రభు పిల్లలు కాదు. ప్రభు పిల్లలు అయిన శరీరమైన ఏమైపోయింది? గట్టిగా చెప్పాలి, మట్టి అయిపోయింది. మిగిలింది ఏంటి?
గట్టిగా చెప్పండి, ఏం మిగిలిందమ్మా? మారు మనసు అంటే ఏంటి? ఇదంతా అబద్ధం. చెప్పండి, ఇదంతా అబద్ధం, వ్యర్థం, అంతే కదా. చనిపోయిన క్షణంలో జీవించుచున్నది నేను కాదు, జీవించు క్రీస్తేసే, నా మట్టుకైతే దేవుణ్ణి ప్రేమిద్దాం, ఆత్మ సంబంధులుగా జీవిద్దాం.
జీవించు క్రీస్తేసే, నా మట్టుకైతే బ్రతు.
ఈ దరిద్రపు శరీరం కోసం మోసం చేయొద్దు, తినాలి. ఈరోజు మీరు ఇచ్చిన వాక్య భాగాన్ని బట్టి స్తోత్రాలు. సిలువలో మీరు మా కొరకు చేసిన గొప్ప త్యాగాన్ని బట్టి స్తోత్రాలు. ఆత్మను రక్షించుటకు నీవు వచ్చి